Friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, నేను చిన్న మినపొడియాలతో పులుసు కర్రీ చేస్తున్నాను. మినపొడియాలు ఇంట్లో పెట్టినవి చిన్న సైజులో పెట్టాము. ఆ వడియాల పులుసు చూడండి ఎలాగుందో అనేది. అలాగే నేను ముందు వంటగానే చిన్న వడియాలు తీసుకున్నాను, వడియాలు మినపొడియాలు. అలాగే ఆవాలు, జీలకర్ర, మినగపప్పు, ఉల్లిపాయలు ఒక మూడు తీసుకొని గుండగా కట్ చేసి అక్కడ పెట్టుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఎండుమిరపకాయలు అలాగే కట్ చేసి పెట్టాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఆనియన్ చాప్టర్లో ఒక రెండు మూడు టమాటాలు అనేది పేస్ట్లా చేసుకొని అక్కడ పెట్టాను చూడండి. అలాగే స్టవ్ వెలిగించి ఒక స్పూన్ నూనె వేసుకున్నాం చూడండి. ఈ స్పూన్ నూనె కూడా మినప వడియాలు నూనెలో వేపడానికి కోసము ఒక స్పూన్ నూనె వేసాను. ఇప్పుడు మనం ఇందాక మినప వడియాలు తీసుకున్నాం కదా, ఆ వడియాలు వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా ఫ్రై చేస్తున్నాను. ఈ ఫ్రై అనేది ఫ్రై అయ్యాక మీకు వేరే బౌల్లోకి వేసి చూపిస్తున్నాను చూడండి. ఇంకా వేయలేదు ఇప్పుడు చూడండి, ఇంకా ఫ్రై అవుతుంది. ఇప్పుడు బౌల్లోకి తీసింది తీసినప్పుడు కూడా చూపిస్తున్నాను చూడండి, అవన్నీ తీస్తున్నాను. అలాగే బౌల్లోకి అన్నీ వేసేసాక కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ బౌల్లోకి వేసాను. ఇప్పుడు మూడు స్పూన్లు నెయ్యి అదే నూనె వేసుకుందాం. సారీ ఫ్రెండ్స్, నూనె వేసుకుందాం. మూడు స్పూన్లు నూనె వేసాక, నూనె వేడయ్యాక ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలి. మూడు వేసుకునేటప్పుడు కొంచెం ఉల్లిపాయ ముక్కలు కూడా పడ్డాయి ఫ్రెండ్స్, మీరు గమనించినట్టయితే. చూడండి ఫ్రెండ్స్, ఇవి మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం కొంచెంసేపు ఫ్రై అయిన తర్వాత ఇందాక కరివేపాకు చూపించలేదు మీకు, ఆ కరివేపాకు కూడా మనం ఇప్పుడే వేసుకుందాం చూడండి. కరివేపాకు కరివేపాకు వేసాను చూడండి. ఆ కరివేపాకు ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలనేది ఇప్పుడు ఇప్పుడు ఇందాక ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆ ఆనియన్స్ పూర్తిగా మనం కట్ చేసిన ఆనియన్స్ ముక్కలన్నీ కూడా ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఇవన్నీ ఇందులో వేసుకొని మనం ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేయాలి. అలాగే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడు వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఇందాక తీసుకున్నాం కదా, ఆ పేస్ట్ అనేది పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఫ్రై అయింది, పచ్చివాసన పోయింది ఒక టూ మినిట్స్ తర్వాత. అలాగే మధ్యలోకి ఖాళీ చేస్తున్నాను కదా, అదే ఇందాక టమాటా పేస్ట్ చూపించాను కదా, ఆ టమాటా పేస్ట్ అనేది ఇప్పుడు మనం ఇందులో వేసుకున్నాము కళాయిలోని. కళాయిలోని వేసేసాక మీకు చూపిస్తున్నాను చూడండి. అలాగే దీనికి ముందు గుంటగా ఒక ఒక చిటికెడు పసుపు వేసుకున్నాను. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాం. అలాగే ఎవరికి కారం కావాలో ఎవరికి నచ్చినంత వాళ్ళు కారం కూడా ఒక అర స్పూ ఒక స్పూన్ కారం వేసాను నేను. ఎవరు తగినంత వాళ్ళు కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక చూడండి, కలుపుకున్నాను. ఇవన్నీ కలుపుకున్నాక ఒకసారి మనం ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుంటే ఏటవుతుందంటే పచ్చివాసన, టమాటా పచ్చివాసన అనేది పోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీస్తున్నాం చూడండి.
అవన్నీ ఇంకా ఉల్లి టమాటాలు టమాటాలాగా ఉన్నట్టయితే పప్పు గుత్తితో మ్యాష్ చేసేస్తే బాగుంటుంది. కానీ నేను కర్రీ నేను గరిటెతోనే మ్యాష్ చేసాను చూడండి ఫ్రెండ్స్, అలా చేశానని చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు టమాటాలు దగ్గరికి వచ్చి అలాగే ఒక ఇందాక టమాటాలు పేస్ట్ చేసింది అందులోనే కొంచెం వాటర్ పోసుకొని పెట్టాను చూడండి. ఆ వాటర్ వేసుకున్నాం. వాటర్ వేసుకున్న వెంటనే కొంచెం మనం ఏం చేయాలంటే ఇందాక మినపొడియాలు వేపుకున్నాక ఆ వడియాలు అనేది ఇప్పుడు వేసుకోవాలి. ఆ వడియాలు వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. కలుపుకున్నాక ఒక టూ మినిట్స్ పాటు చూడండి, ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. ఇంకా మూత పెట్టలేదు, మనం సరిపోతే వాటర్ చాలా అంటే ఇప్పుడు వాటర్ వేసుకోవచ్చు. చూడండి, ఆ వాటర్ వేసిన వీడియో క్లిప్ అయింది, వేసాను. అలాగే చూడండి వడియాలు అనేది పై ఇది ఇంకా ఉడకాలి, కొంచెం చూపిస్తున్నాను మీకు. ఇంకా పులుసు దగ్గరికి వచ్చిందని చూపిస్తున్నాను. ఇగురు ఇగురు అనేది ఇంకా దగ్గర పడాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఒకసారి మూత పెట్టుకున్నాక మీకు చూపిస్తున్నాను, మూత తీస్తున్నాను. అలాగే చూడండి ఇంకా పులుసు అనేది దగ్గర పడాలి. దగ్గర పడాక మీకు చూపిస్తున్నాను గ్రేవీ కర్రీ. కర్రీ అనేది అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకొకసారి మూత పెట్టుకుందాం, మూత తీద్దాం చూడండి. ఈ కర్రీ మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ. చూడండి ఎలాగున్నదని, వడియం ఇంకా ఉడికిందో లేదో మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ వడియం ఉడికిన తర్వాత ఇవన్నీ అయిపోయి నా ఆయిల్ కూడా పైకి తేలింది చూసారా. ఇప్పుడు గరం మసాలా పొడి కొంచెం వేస్తున్నాను నేను, ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకొని ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటూ మూత పెట్టాలి ఒక టూ మినిట్స్. ఆ మూత పెట్టే వీడియో స్కిప్ అయింది ఫ్రెండ్స్, మీకు అందుకే చూపించడం అవ్వలేదు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏమంటే మూత పెట్టాను, ఆ వీడియో అనేది స్కిప్ అయింది. అలాగే మీకు చూడండి నా కర్రీ ఎంతవరకు వచ్చిందో. మీకు నచ్చినట్టయితే చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.